మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. వార్త పత్రికల విశ్లేషణలో ప్రతిరోజు ఒక్క కొత్త ఉదయమే. సమగ్ర వార్తల సమాహారమే మన K9 TV గర్వకారణమే. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సెలబ్రిటీలతో ఫ్రెండ్లీ వార్తలు.
పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. చైనా బుల్లెట్ ట్రైన్ రికార్డ్ వేగం అంటూ వార్త. మొత్తం మీద ఒక గంటకి 453 కిలోమీటర్ల స్పీడ్తో నడుస్తుంది అంటూ. చిన్నారులను చెరబడితే కామాంధులపై ఆయుధంగా పోస్కో చట్టం, ఫాస్ట్ ట్రాక్ కోర్టుతో త్వరగా జడ్జిమెంట్, బాధితురాలి వాంగ్మూలమే శాసనంగా తీర్పు. మొత్తం మీద పోస్కో చట్టంలో ఎవరైతే బాధితురాలు ఉంటుందో ఆమె వాగ్మూలమే శాసనం అంటూ వార్త. 20 ఏళ్లకు తగ్గకుండా జైలు శిక్ష విధిస్తున్న కోర్టులు. ఈ ఏడాది దాదాపు 124 మందికి శిక్షలు ఖరారు. నిరుడు 82 మందికి జీవిత ఖైదు, 49 మందికి 20 ఏళ్లకు పైగా శిక్ష. గత మూడేళ్లలో నలుగురికి ఉరి శిక్ష విధింపు అంటూ వార్త. చాలా ఇది కఠినాతి కఠినంగా అమలు చేయాలి. ఇది అమలు చేసుట్లా కూడా నీరు గారుస్తున్నది. అలా కాకుండా కఠినంగా అమలు చేయాలి. దాంతో పాటు వాస్తవంగా బాధితురాలి వాంగ్మూలం తీసుకోవాలి మెయిన్ గా అంటూ వార్త వేసుకుని వచ్చింది. వాస్తవంగా బాధితురాలి వాంగ్మూలమే శాసనంగా ఉండాలి. హైకోర్టు తీర్పు తర్వాతే స్థానికంపై ముందుకు, రాష్ట్ర కేబినెట్ లో నిర్ణయం అంటూ వార్త. లోకల్ బాడీ ఎలక్షన్ లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. పంచాయతీరాజ్ చట్టం 2018లో సెక్షన్ 21(3) తొలగింపు. జూన్ 2028 జూన్ నాటికి ఎస్ఎల్బిసి పనులు పూర్తి చేసేందుకు ఆమోదం. 4 సూపర్ స్పెషాలిటీ దవాఖానాలను వేగంగా పూర్తి చేయాలని నిర్ణయం. 1500 మెగావాట్ల బ్యాటరీ విద్యుత్ సోలార్ ప్లాంట్లకు గ్రీన్ సిగ్నల్. వచ్చే నెల 7న మళ్లీ కేబినెట్ భేటీ. స్థానిక రిజర్వేషన్లపై డిసిషన్, కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రులు పొంగులేటి, జూపల్లి, పొన్నం అంటూ వార్త వేసింది. మొత్తం మీద హైకోర్టు తీర్పు తర్వాతే స్థానికంపై ముందుకు, అప్పటి వరకు ఏం లేదు. మొత్తం మీద హైకోర్టు ఏం చెప్తుందో దాని ప్రకారమే ఆ తీర్పు అయిన తర్వాతనే ముందుకెళ్దాం, ఇప్పుడు ఏం చెప్పలేం దాని గురించి అని మొత్తం మీద నిన్న రాష్ట్ర కేబినెట్ లో నిర్ణయాలు తీసుకున్నట్టు వార్త వేసింది. జూబ్లీహిల్స్ పై సీఎం ఫోకస్. ఒక్కో డివిజన్ కి ఇద్దరేసి మంత్రులకు ప్రచార బాధ్యతలు, 25 నుంచి ఇంటింటికి ప్రచారం చేయాలని ఆదేశాలు. నేడు పిసిసి చీఫ్ మంత్రులతో రేవంత్ భేటీ, రోడ్ షోలు, సభల ఏర్పాటుకు ప్లాన్ అంటూ వార్త. మొత్తం ఏది ఏమైనా ఒకవైపు బీఆర్ఎస్, ఇంకోవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ, ఈ ముగ్గురు మొత్తం మీద త్రిముఖ పోరే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జరుగుతుందని చెప్పుకోవచ్చు. సిట్టింగ్ సీట్ ని కాపాడుకోవడానికి బీఆర్ఎస్ ప్రయత్నిస్తున్నది. ఒకవైపు ప్రభుత్వంలో మేమున్నాం కాబట్టి కాంగ్రెస్ ఈ సీటు మాకు దక్కాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఒకవైపు మేము రాబోయే రోజుల్లో బీజేపీ వస్తుంది అంటూ బీజేపీ ఇంకోవైపు, మొత్తం మీద ఈ ముగ్గురి మధ్యనే పోటాపోటీగా నడుస్తుందని చెప్పుకోవచ్చు. జూబ్లీ హిల్స్ లో గెలిస్తేనే పార్టీకి భవిష్యత్తు, కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ఏ కేసీఆర్. మొత్తం మీద ప్రజలకు ఒకవేళ బీఆర్ఎస్ గనక జూబ్లీ హిల్స్ లో గెలవకపోతే ఇక మనకు భవిష్యత్తు లేదు అంటూ నిన్న కేసీఆర్ చెప్పుకుని వచ్చిండు. సింగరేణి మట్టిలో అరుదైన ఖనిజాలు, నలుగురు గ్యాంగ్స్టార్ ఎన్కౌంటర్ అంటూ 9వ వాయిస్ అప్లికేషన్లు 95,285 దరఖాస్తులతో సర్కారుకు రూపాయలు 2,858 కోట్ల ఆదాయం. ఈ నెల 27న లాటరీ పద్ధతిలో లక్కీ డ్రా, గతంలో కంటే 36,000 తగ్గాయి అంటూ వార్త. మొత్తం మీద వయసుకు అప్లికేషన్ల టెండర్లకు గతంలో కంటే ఈసారి 36,000 తగ్గాయి అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద దరఖాస్తుతో సర్కారుకు 2,858 కోట్ల ఆదాయం వచ్చింది. ఈ నెల 27న లాటరీ పద్ధతిలో లక్కీ డ్రా తీస్తారు అంటూ వార్త. ఆంధ్రప్రదేశ్ సమాచారం పత్రిక చూద్దాం ఒకసారి. బయటకురా క్యాడర్ తో ఒకటే డిమాండ్ అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద బయటకురా క్యాడర్ లో ఒకటే డిమాండ్, మొత్తం మీద జగన్ కు బయటకురా క్యాడర్ లో ఒకటే డిమాండ్ అంటూ వార్త మెయిన్ హెడ్లైన్ చేసుకుని వచ్చింది. రాష్ట్రంలోని కురుస్తున్న భారీ వర్షాలపై ప్రభావిత జిల్లాలు కలెక్టర్లతో మంత్రుల టెలికాన్ఫరెన్స్. కలెక్టర్లతో మాట్లాడిన మంత్రులు నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత అంటూ. రాజస్థాన్ లో బంగారు గని అంటూ వార్త. Abu Dhabi national oil company ప్రతినిధులతో సీఎం చంద్రబాబు అంటూ, పార్టీ నేతలతో కేసీఆర్ భేటీ అంటూ వార్త.
సిఎస్ తో భేటీ అయిన నీతి ఆయోగ్ సిఇఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం. రోడ్డున పడొద్దు, అనవసర విషయాలకు రాద్ధాంతం వద్దు, ప్రజలు ప్రతిపక్షంలో చులకన కావద్దు అంటూ మెయిన్ హెడ్లైన్ చేసుకుని వచ్చింది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం మీద పంచాయతీలు చేసుకుంటా రోడ్ల మీద పడొద్దు, ప్రతిపక్షాల్లో చులకన కావద్దు అంటూ మొత్తం మీద పార్టీ హితబోధన చేసిందని చెప్పుకోవచ్చు. మద్యం దరఖాస్తులో 2,863 కోట్ల ఆదాయం. గతంతో పోలిస్తే ఈసారి 218 కోట్ల అదనం. రాష్ట్ర వ్యాప్తంగా 95,436 దరఖాస్తులు. 27న డ్రా తర్వాత వ్యాపారుల ఎంపిక అంటూ. లిక్కర్ దందా కల్వకుంట్ల పేటెంట్ అంటూ. రాష్ట్రంలో రూపాయలు 1,00,000 కోట్ల పెట్టుబడులే లక్ష్యం. ఆంక్షల మంటలు, భారతీయులకు చెడ్డ పేరు వస్తుంది అంటూ వార్త. అమెరికాలో డాలస్ లో జరిగిన అవగాహన సదస్సులో పాల్గొన్న ప్రవాస భారతీయులు అంటూ వార్త. సునీత విజయం ఖాయం, భారీ మెజార్టీ లక్ష్యంగా పనిచేయండి, ప్రజలు విఘ్నతతో ఓటు వేస్తారు, రౌడీ షీటర్ల కుటుంబాన్ని ఓడిస్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై బీఆర్ఎస్ సమీక్షలో కేసీఆర్. జూబ్లీహిల్స్ బరిలో 81 మంది అంటూ. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. దగాకోరు కాంగ్రెస్ ను గల్లపట్టి నిలదీయాలే. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ విజయం ఎప్పుడో ఖాయం, తేల్చాల్సింది మెజారిటీనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మొత్తం మీద జూబ్లీహిల్స్ మొత్తం మీద విజయం ఎప్పుడో ఖాయం అయిపోయింది, తేల్చాల్సింది కేవలం అక్కడ మెజారిటీనే అంటూ కేసీఆర్ చెప్పుకొని వస్తున్నాడు నిన్న. మొత్తం మీద జూబ్లీహిల్స్ వాస్తవానికి Jubilee Hills Maganti Gopinath BRS party నుంచి గెలిచింది కాబట్టి జూబ్లీహిల్స్ వాళ్ళదే, కాకపోతే మెజారిటీ ఎక్కువ రావాలి అంటూ ఆశిస్తున్నారు. మొత్తం మీద ఈసారి మీరు అనుకున్నట్టు గతంలో కంటే ఈసారి అలా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అంటూ కొందరు నిపుణులు చెప్పుకొని వస్తున్నారు. సరే, ఏది ఏమైనా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య త్రిముఖ పోరే ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కారు కావాలనా బేకారు కాంగ్రెస్ కావాలనా అంటూ వార్త. దండుపాళ్యం ముఠాలు నడుపుతున్న మాఫియా రాజ్యం అంటూ కేటీఆర్. శంకర్ విలాస్ లో రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారో తెలుసు, సర్వే నంబర్ 83లో రేవంత్ రెడ్డి చేసేదంతా తెలుసు. 2 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి రాబోతున్నది, అన్ని బయట పెడతాం, ఎవరిని వదిలేది లేదు అంటూ నిన్న కేటీఆర్ బాగా గర్వమైందని చెప్పుకోవచ్చు. పోచారం పచ్చి అబద్ధం, తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానంటూ వ్యాఖ్యలు. రేవంత్ సహకరిస్తానంటేనే కాంగ్రెస్ లోకి వెళ్లానని వెల్లడి. మొత్తం మీద పోచారం పచ్చి అబద్ధం, తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానంటూ వ్యాఖ్యలు. రేవంత్ సహకరిస్తానంటేనే కాంగ్రెస్ లోకి వెళ్లానని వెల్లడి. ఇది కామెడీ ప్రభుత్వం, మేం కామెడీ అన్నాం అంటూ వార్త వేసింది. మూడో పేజీలో వార్త ఇది. కేసీఆర్ తోనే హైదరాబాద్ అభివృద్ధి అంటూ మూడో పేజీలో వార్త ఇది. జగన్ గారు చెప్తున్నారు కేసీఆర్ తోనే అభివృద్ధి హైదరాబాద్ అంటూ. స్థానికంపై 7న నిర్ణయం అంటూ వార్త. 27 నుంచి బీసీల రిలే దీక్షలు నవంబర్ 5 వరకు జిల్లాల మండలాల కేంద్రాలలో చేపట్టాలి. బీసీ సంక్షేమ సంఘం నేతల పిలుపు. రాజ్యాంగ సవరణలోనే 42% రిజర్వేషన్లు సాధ్యం మధుసూదనాచారి అంటూ. పద్మనాభ స్వామి కుంట దర్జాగా కబ్జా అంటూ వార్త.